ఒక చిన్న బాలిక ఒక చర్చి ముందు ఏడుస్తూ కూర్చుంది. చర్చిలో నుంచి పాస్టర్ గారు బయటకు వచ్చి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని ఆ బాలికను అడిగారు. ఆ బాలిక ఏడుస్తూ ఇలా చెప్పింది, పాస్టర్ గారు, నాకు లోపల కూర్చుంటానికి స్థలమే దొరకలేదు పాస్టర్ గారు అని చెప్పినప్పుడు ఆ పాస్టర్ గారు ఆ పాప చేయి పట్టుకుని ప్రేమగా లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. అయితే ఆ చర్చ్ చాలా ఇరుగ్గా ఉంది, ప్రజలు ఆరాధించడానికి కూర్చుంటానికి చాలా కష్టమైపోతుంది. అయితే చర్చిలో ప్రార్థన అంశంగా పాస్టర్ గారు ఈ రీతిగా చెప్పారు, మీరందరూ భారంగా చేయవలసిన ప్రార్థనా అంశాన్ని మీతో చెప్తున్నాను. ఏంటంటే, చర్చిలో ప్రజలు ఆరాధించడానికి చాలా కష్టమైపోతుంది, ఇరుగ్గా ఉంటుంది. కాబట్టి మనకి పెద్ద స్థలం కావాలి, పెద్ద చర్చ్ కన్స్ట్రక్షన్ అవ్వాలి. కనుక మీరందరూ కూడా ఈ అంశాన్ని ప్రార్థనా అంశంగా మీరు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అని పాస్టర్ గారు సంఘస్థులతో చెప్పారు. అయితే ఆ బాలిక బయటకు వచ్చి ఇదే విషయాన్ని ఆలోచిస్తూ ఇంటిలో ప్రవేశించి తన తండ్రితో ఈ రీతిగా చెప్పింది, డాడీ, మనకు చర్చి, పెద్ద చర్చ్ కావాలి డాడీ, ప్రజలు కూర్చోటానికి స్థలమే చాలట్లేదు, చర్చి కట్టడానికి ఎంత అవుతుంది డాడీ అని అడిగితే వాళ్ళ డాడీ చెప్పారు 3 అని చెప్పారు. 3 అంటే 3 లక్షలు అని తండ్రి భావన. అయితే ఆ పాప 3 అంటే 3 రూపాయలు అనుకుంది ఆ బాలిక. అయితే ఆ తండ్రి 3 లక్షలు అనే ఉద్దేశంతో చెప్పినప్పుడు 3 రూపాయలు ఎలా సంపాదించాలి అని ఆ బాలిక తదేకంగా ఆలోచిస్తూ చాలా కష్టపడి ఆ బాలిక ఒక 57 పైసలు మాత్రం సంపాదించగలిగింది. అయితే 2 సంవత్సరాల అనంతరం కొన్ని కారణాలను బట్టి ఆ బాలిక చనిపోయింది. అయితే చనిపోయినప్పుడు సమాధి కార్యక్రమం చేయటానికి పాస్టర్ గారు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చినప్పుడు సమాధి కార్యక్రమం నిర్వహించడానికి చూస్తూ ఉన్నప్పుడు ఆ బిడ్డ తల క్రింద ఒక చిన్న పర్సు ఉంది. చిన్న పర్సు దానిలో చూడగా ఒక కాగితం ముక్క వీరికి లభించింది. ఆ దానిలో ఏం రాసిందంటే, నేను చర్చి స్థలం కట్టడానికి 3 రూపాయలు సంపాదించాలని అనుకున్నాను, ఎవరి దగ్గర విరాళాలు సంపాదించాలా అని నేను ప్రయాసపడుతున్నాను. నా యొక్క కోరిక, నా హృదయ అభిలాష కేవలం చర్చి కట్టడం అని ఆ బిడ్డ ఎంతో మనస్తాపంతో వ్రాసుకున్న ఆ మాటలు వీరికి ఎంతో కన్నీటిని తెప్పించాయి. పాస్టర్ గారు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ ఆ బాలిక యొక్క నిస్వార్థమైన భక్తిని, ప్రేమను సంఘస్థులకు ప్రకటించి ఈ బాలిక యొక్క కోరిక మేరకు విరాళాలను మీరు సేకరించవలసిందని సంఘస్థులకు తెలియజేసినప్పుడు సంఘస్థుల్లో ఒకరైన పత్రికా విలేకరి ఆ విషయాన్ని తన పత్రికలో ప్రకటించారు. ఆ పత్రికను చదివిన ఒక వ్యక్తి తన భూమిని అమ్మటానికి ముందుకొచ్చారు. అయితే ఆ భూమి వెల ఎంత అంటే ఈ బాలిక సంపాదించిన 57 పైసలు. 57 పైసలతో ఒక అద్భుతం జరిగింది. ఆశ్చర్యపోయారు సంఘస్థులు. సంఘస్థులు కూడా తమ వంతుగా తమ విరాళాలను సేకరించి సంఘ కాపరికి ఇచ్చారు. అలాగే చాలామంది ప్రక్క ఊళ్ళ నుంచి కూడా విరాళాలు సేకరించి పాస్టర్ గారికి ఇవ్వటం జరిగింది. చర్చి కన్స్ట్రక్షన్ పూర్తయింది. ఇది ఫిలదెల్ఫియా పట్టణంలో ఉంది. ఫిలదెల్ఫియా పట్టణంలో ఫిలదెల్ఫియా బ్యాప్టిస్ట్ చర్చ్ అని అక్కడ ఆ స్థలంలో మీరు ఇప్పటికి కూడా చూడవచ్చును. ఫిలదెల్ఫియా చర్చ్ ముందు ఈ బాలిక యొక్క చిత్రపటం, అలాగే పాస్టర్ గారు రసల్స్ యొక్క చిత్రపటం అక్కడ బయట చిత్రంలో మనం చూడవచ్చండి. ఈ బాలిక యొక్క నిస్వార్థమైన ప్రేమ, భక్తి, విధేయత ఎంత అద్భుత కార్యం చేసిందో చూసారా అండి? మనం అడిగి ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికంగా చేయగలిగిన శక్తిగల దేవుడు మనకున్నాడు. 57 పైసలతో అద్భుతాన్ని సృష్టించిన గొప్ప దేవుడు మన దేవుడు. God bless you.